మన దేశంలో పెట్రోల్ మరియు డీజిల్ ధరలు సామాన్యుడికి అందనంత ఎత్తులో ఉన్నాయి. నెల నెలా వేల రూపాయల బిల్లులతో సంపదకు చిల్లులు పెడుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రజలు కాస్త చౌకగా ప్రయాణించగల మార్గం సిఎన్జి. సిఎన్జి అనేది డబ్బు ఆదా చేసే ఇంధన ఎంపిక. మీకు పెట్రోల్ కారు ఉంటే పెట్రోల్ బిల్లును మీరు భరించలేకపోతుంటే మీ కారులో సిఎన్జి కిట్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దీంతో మీ పెట్రోల్ కారును సిఎన్జి కారుగా మార్చి పెట్రోల్ బిల్లు నుంచి బయటపడవచ్చు. మీ పెట్రోల్ కారును సిఎన్జి కారుగా మార్చాలనుకుంటున్నప్పుడు మీరు చేయాల్సిన మొట్టమొదటి పని మీ పెట్రోల్ కారు సిఎన్జి కిట్ ఇన్స్టాలేషన్కు సరిగ్గా సరిపోతుందా లేదా అని చెక్ చేసుకోవడం. మీ పెట్రోల్ కారు పాతదైతే దానికి సిఎన్జి కిట్ దొరకడం కష్టం. దీనికోసం మీరు సరైన పరిశోధన చేసి సమాచారాన్ని పొందాలి. మీ కారులో సిఎన్జి కిట్ని ఇన్స్టాల్ చేసుకోగల గుర్తింపు పొందిన డీలర్ను సంప్రదించాలి. సిఎన్జికి మార్చడానికి ప్రభుత్వం నుంచి అనుమతి. ఇది సెకండ్ స్టెప్. మీ పెట్రోల్ కారును సిఎన్జిలోకి మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతి పొందడం తప్పనిసరి. మీ కారులో ఉపయోగించే ఇంధన రకం మారుతుంది కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. మంచి సిఎన్జి కిట్ కోసం సెర్చ్ చేయండి. మీ కారును చెక్ చేయించి లైసెన్స్ పొందిన తర్వాత మూడో స్టెప్లో మంచి సిఎన్జి కిట్ కోసం సెర్చ్ చేయండి. నాణ్యమైన సిఎన్జి కిట్ కోసం కాస్త ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే దీర్ఘకాలంలో మీ పెట్టుబడి మొత్తం తిరిగి వస్తుంది. మీరు ఈ కిట్ను అధికారిక డీలర్ నుంచి మాత్రమే కొనుగోలు చేయండి. మీ సిఎన్జి కిట్ ఒరిజినలా కాదా అని కూడా చెక్ చేయండి. మీ ప్రయత్నంలో చివరి అడుగు సిఎన్జి కిట్ను ఇన్స్టాల్ చేసుకోవడం. మంచి సిఎన్జి కిట్ను కొనుగోలు చేసిన తర్వాత దానిని మీరే ఇన్స్టాల్ చేయడానికి ప్రయత్నించొద్దు. మంచి మెకానిక్ సహాయం తీసుకోండి. ఈ ప్రక్రియలో భద్రతతో పాటు మీ కారు మెకానికల్ మాడ్యులేషన్ చాలా ఉంటుంది. దాదాపుగా సిఎన్జి కిట్ కొనుగోలు చేసే చోటే మీకు ఇన్స్టాలేషన్ సర్వీసు కూడా లభిస్తుంది. కాబట్టి కిట్ కొనేటప్పుడే ఇన్స్టాలేషన్ గురించి కూడా అక్కడే అడిగి తెలుసుకోండి. మీ పెట్రోల్ కారులో సిఎన్జి కిట్ను అమర్చిన తరువాత దానిని ఉపయోగించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా మెకానిక్ని అడిగి తెలుసుకోండి. మీ మరియు మీ కుటుంబ సభ్యుల భద్రతకు సంబంధించిన విషయం కాబట్టి మెకానిక్ చెప్పిన జాగ్రత్తలను ఖచ్చితంగా పాటించండి. పెట్రోల్తో పోలిస్తే సిఎన్జి వాడకం వల్ల మీకు డబ్బు ఆదా కావడంతో పాటు పర్యావరణంగానూ బాగుంటుంది.